Hi friends, welcome to Mahi stitching channel. నిన్న డ్రెస్ కటింగ్ చేసుకున్నాం కదా, ఇవాళ స్టిచ్చింగ్ చేసుకుందాం. ఫస్ట్ నెక్ క్యాన్వాస్ని కటింగ్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్తో నెక్ పట్టీలను స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్యాన్వాస్ మీద హాఫ్ ఇంచ్ క్లాత్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్తో స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇది front part neck cutting, pan shape neck cutting. మధ్యలో గ్యాప్ పెట్టుకోవాలి, రెండింటిని ఈక్వల్ చేసుకొని. Next back part round neck cutting కూడా అలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్తో క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ నెక్ కటింగ్. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇలా నెక్ షేప్ని కటింగ్ స్టిచ్చింగ్ చేసుకున్నాం. నెక్స్ట్ డ్రెస్ క్లాత్ని తీసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని రెండింటిని కలిపి షోల్డర్ దగ్గర మధ్యలో ఘాట్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం స్టిచ్చింగ్ చేసిన దాని క్యాన్వాస్ని నెక్ మీద పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. మధ్యలో పెట్టుకొని రెండు కట్స్ కలిసేటట్టు చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది, క్లాత్ సమానంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా ఇలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఫోల్డింగ్తో, పావు ఇంచు ఫోల్డింగ్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి పాదం మందం. ఇంకా డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా క్యాన్వాస్ మీద నెక్ పట్టి పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఆ తర్వాత నెక్ చుట్టూ ఘాట్ గట్స్ కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే నెక్ రౌండ్ తిరిగిద్ది. ఆ తర్వాత అటు సైడ్ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్ పట్టీని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. లోపలికి పెట్టిన పట్టీని హెమ్మింగ్ చేసుకుంటాను ఫ్రెండ్స్, హెమ్మింగ్ చేసుకోవాలి.
ఇలా నెక్ పట్టీలను స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా ఇంట్లోనే డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా పాన్ నెక్ షేప్ కటింగ్ని ఈజీగా చేసుకోవచ్చు. నెక్ బ్యాక్ సైడ్ లోపల సైడ్ లోపల ఉన్న క్లాత్ని హెమ్మింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ నెక్ పట్టీని కూడా అలా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఒక ఘాట్ పెట్టుకోవాలి. నెక్ వైపు నుంచి మా ఘాట్ పెట్టుకొని మధ్యలో టిక్ పెట్టుకొని టిక్ పెట్టుకొని ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ నీటిని కిందకి దింపి అటు సైడ్ నుంచి నెక్ పట్ నెక్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అదేవిధంగా అటు సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్ పట్టీలని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ నీట్ ఇలా నెక్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇలా ఇంకో డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్. నెక్స్ట్ నెక్ చుట్టూ టక్స్ పెట్టుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకుంటే నెక్ రౌండ్ తిరిగిద్ది. నెక్స్ట్ ఇంకో డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్ని లోపలికి పెట్టుకొని ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇది back neck round neck cutting. అటు సైడ్ నేను హెమ్మింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని నెక్ పట్టిని లోపలికి బయటకు పెట్టుకొని వన్ సైడ్ బయటకు పెట్టుకొని షోల్డర్స్ని సరి చేసుకుంటూ నెక్ వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్స్ డ్రెస్ని ఎప్పుడు కూడా నెక్ వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. షోల్డర్ వైపు నుంచి కాకుండా నెక్ వైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటే భుజాలు జారకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఆ క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకో అదేవిధంగా ఇంకో షోల్డర్ని కూడా నెక్ వైపు నుంచే జాయింటింగ్ చేసుకోవాలి.
తర్వాత నెక్ పట్టిని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని డబుల్ స్టిచెస్ స్టిచెస్ వేసుకోవాలి. ఇలా డబుల్ స్టిచెస్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పాయింట్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. నెక్ పట్టీలను హెమ్మింగ్ చేసుకోవాలి. ఇది back part shape, pan shape, front pan shape neck cutting, back ఏమో రౌండ్ నెక్ కటింగ్. నెక్స్ట్ లైనింగ్ని హాఫ్ ఇంచ్ క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. One inch cloth half inch cloth folding చేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్ని. అటు సైడ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ హెమ్మింగ్ హ్యాండ్స్ని పట్టీ కోసం ప్యాంట్ మీద ప్యాంట్ మీద క్లాత్ ఉన్న మిగిలిన క్లాత్ తీసుకున్నాను. ఫోర్ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను. టూ ఇంచెస్ వన్ హ్యాండ్కి, ఇంకో టూ ఇంచెస్ ఇంకో హ్యాండ్కి ఇలా పట్టీలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. టూ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను. ఇలా హ్యాండ్స్కి పట్టీలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మిగిలిన ప్యాంట్ క్లాత్తో ఇలా ఈజీగా హ్యాండ్స్ని పట్టీలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇంకో హ్యాండ్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. టూ ఇంచెస్ క్లాత్ తీసుకొని హ్యాండ్స్ పట్టీని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని డబుల్ స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని పట్టీలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ పట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. లేకపోతే బో హ్యాండ్స్ బోసిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా దాని మీద నుంచి డబుల్ స్టిచ్ చేసుకోవాలి.
ఆ తర్వాత హ్యాండ్స్ని చంకలోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్ ఉందో చూసుకొని ఫ్రంట్ పార్ట్ సైడ్ చంకలోతు తీసుకోవాలి. ఇలా లోతు తీసుకుంటే చంకలో ముడతలు రావు. అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు ఉండేలా మధ్యలో ముప్పావు ఇంచు ఉండేలా చూసుకొని డాట్స్ పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా చంకలో ముడతలు ఇలా చంక ఇలా చంకలోతు తీసుకుంటే చంకలో ముడతలు రావు. చంక దగ్గర పట్టేసినట్టు కూడా ఉండదు ఫ్రెండ్స్. షోల్డర్స్ వైపు ఏమైనా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసుకొని కటింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని ఎప్పుడు కూడా షోల్డర్ సైడ్ నుంచే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకుంటే హ్యాండ్స్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ చేసుకోవాలి. పాదమందం స్టిచెస్తో పాదమందంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని స్టిచ్చింగ్ చేసుకుంటే ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. నెక్స్ట్ సైడ్ నెక్స్ట్ సైడ్ జాయింట్లు చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుని సైడ్ జాయింట్లు చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చి five and half, arm loose వచ్చి నైన్ ఇంచెస్. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, చెస్ట్ దగ్గర, వేస్ట్ దగ్గర, హిప్ దగ్గర అయితే one and half inches extra తీసుకున్నాం. ఎందుకంటే hip one and half inches అయితే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలి. హిప్ పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి. One and one and half inches అయితే స్లిట్స్ దగ్గర సరిపోతుంది. ఆ తర్వాత మార్కింగ్ చేసిన దాని మీద నుంచి స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా ఇంట్లోనే డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.
నెక్స్ట్ హిప్ పట్టి దగ్గర కొంచెం రఫ్ చేసుకోవాలి, ఎందుకంటే స్లిట్స్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి. One and half inches marking పెట్టుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర రఫ్ మార్క్ పెట్టుకోవాలి. ఇలా ఈజీగా డ్రెస్కు సైడ్ జాయింట్లని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా టూ త్రీ స్టిచెస్ చేసుకోవాలి. హిప్ పట్టి దగ్గర మార్కింగ్ చేసుకోవాలి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. అదేవిధంగా అటు సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర కట్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ పైనుంచి టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని స్లిట్స్ కోసం కట్ కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా కటింగ్ చేసుకుంటే స్లిట్స్ ఈజీగా తిరుగుతుంది, ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా నీడిల్ని కిందకు దింపి ఆ తర్వాత క్లాత్ని సరి చేసుకొని డ్రెస్కు సైడ్ స్లిట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని సరి చేసుకుంటూ క్లాత్ని లాగకుండా స్లిట్స్ని స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ ఇలా నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే dress side slits stitching neat finishing ఉంటుంది. దాని మీద నుంచి ఇంకోటి స్టిచ్ వేసుకోవాలి. నీడిల్ని కిందకి దింపి అటు సైడ్ కూడా టూ టూ త్రీ స్టిచెస్ చేసుకొని నీడిల్ని అటు సైడ్ తిప్పి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా డ్రెస్ సైడ్ స్లిట్స్ని స్టిచ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా అటు సైడ్ కూడా స్లిట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్లాత్ని స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకొని పాదం మందంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్లాత్ని లాగకుండా క్లాత్ని లాగకుండా స్లిట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లాత్ని కూడా సరి చేసుకుంటూ లోపలికి పెట్టుకొని క్లాత్ని సరి చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా డ్రెస్ సైడ్ స్లిట్స్ ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా మార్కింగ్ తీసుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ని మార్కింగ్ని సైడ్ స్లిట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఇలా నీడిల్ని కిందకు దింపి అటు సైడ్ కూడా స్లిట్ని స్ట్రైట్గా పెట్టుకొని దాని మీద నుంచి స్టిచ్ చేసుకోవాలి. నీడిల్ని అటు సైడ్ తిప్పి ఇంకో డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇంకా అటు సైడ్ స్లిట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా సైడ్ స్లిట్స్ని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా తీసుకుంటే స్లిట్స్ కోసం సరిపోతుంది. ఆ తర్వాత ఇంకో స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత అటు నీడిల్ని తిప్పి ఇంకో స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ కింద పట్టి కోసం హాఫ్ ఇంచ్ ఉండేలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి కింద పట్టి కోసం. అదేవిధంగా అటు సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి హాఫ్ ఇంచ్ ఉండేలా. ఇలా ఈజీగా డ్రెస్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలా డ్రెస్ని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. Front part pan neck shape cutting, hands, side slits ముడతలు రాకుండా సైడ్ స్లిట్స్ని నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే. Thank you friends. ఇది డ్రెస్ స్టిచ్చింగ్.